నేను నువ్వులు బీరకాయ కర్రీ చూపిస్తున్నాను. ఇందులో ఆలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. దానికి కావాల్సినవి ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమాటో. కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి నువ్వులు, వేయించిన నువ్వులు, ఎండు కొబ్బరి, జీరా, అల్లం తెల్లగడ్డ పేస్టు, కారపొడి, పసుపు పొడి, ఉప్పు. చూసారు కదా, ఇవి ఈ పదార్థాలు. ఇంకపోతే కొత్తిమీర, అవన్నీ మామూలే. బీరకాయలు మొత్తం తొక్కు తీయకూడదండి, జస్ట్ అలా తీసి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఒక కడాయిలో జీలకర్ర వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డలు వేసేస్తాము. ఎర్రగడ్డలు సన్నగా తరుక్కుంటే మనకి త్వరగా ఫ్రై అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకనే మనం సన్నగా తరుక్కొని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆవాలు, మినపప్పు, మెంతులు అలాంటివి ఏమి వేయకూడదండి. ఓన్లీ జీరా అండ్ ఎర్రగడ్డలు. ఇంకోసం ఇవి తీసుకున్నవన్నీ మనము ఒక మిక్సీ పట్టుకోవాలి. కారపొడి, మిరప్పొడి, పసుపు పొడి, ఇవంతా జీ జీరా పొడి కూడా ఉంటే వేసుకోవచ్చు, ఒక్కరవ లైట్గా ధనియా పొడి, ఇవన్నీ మనం మిక్సీ పట్టించాలి. ఇప్పుడు నువ్వులతో పాటు మిక్సీ పట్టించాలి. చూసారు కదా, ఇప్పుడు మనం టమాటాలు కూడా వేసుకుందాం. చాలా బాగుంటుందండి ఇది, అసలు చపాతీలోకి అయితే ఎక్సలెంట్. మీరు చూడండి, ఇది మిక్సీ పట్టుకున్నాము. ఈ విధంగా అది ఒక చట్నీలాగా, ఒక పచ్చడిలాగా అపీరెన్స్ వస్తుంది. పసుపు పొడి, మిరప్పొడి, టొమాటో, నువ్వులు. ఇప్పుడు మనం ఈ బాగా వేగిన ఈ ఎర్రగడ్డ జీరాలో చూసారు కదా, రెడ్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం బాగా తరిగి కట్టి కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు, ఒక ఆలు, ఎక్కువ బీరకాయలు ఉండాలి, కొంచెం ఆలు ఉండాలి, అదే దీనికి స్పెషల్, బాగుంటుంది. చూడండి, ఒక్క ఆలునే వేసాము, ఎందుకంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. బీరకాయ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం మిరప్పొడి వేసాము. ఈ మిరప్పొడి ఇదంతా కలిపి కొంచెం ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీలో పెట్టుకున్నటువంటి మిక్సీ పట్టుకున్నటువంటి ఈ గ్రేవీని కూడా మనం వేసుకోవాలి. నువ్వులు అవన్నీ వేసాం కదా, అవన్నీ వేసి ఈ విధంగా మనం దాన్ని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ కడాయిలో నూనె కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది, కానీ నేను కొంచెం తక్కువ వేసాను, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం ఉంటుంది కదా. నేను ఎప్పుడు ఆయిల్ తక్కువే వాడతాను. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఆ మిక్సీ కడిగి ఆ నీళ్ళు కూడా ఇందులో వేసి కొంచెంసేపు బాగా ఉడకాలి మామూలుగా. ఇప్పుడు కొంచెంసేపు మనం మూత పెట్టేస్తాము. ఇంకా కొత్తిమీర ఒక్కటే మనకి, ఆ కొత్తిమీర కూడా ఇప్పుడు చూసారు కదా, ఆ కొత్తిమీర కూడా వేసేసి కొంచెం కలియబెడదాం. భలే ఉంటుందండి ఇదైతే, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.